హాయ్ మామ, చాలామందికి Arunachalam వెళ్ళాలని ఉంటుంది కానీ బడ్జెట్ లేదు, టైం లేదని చెప్పేసి ఆలోచిస్తూ ఆగిపోతుంటారు. సో ఈరోజు తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో Arunachalam వెళ్ళి గిరి ప్రదక్షిణ కూడా ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. సో మీ దగ్గర టూ డేస్ టైం ఉంటే చాలు, అలాగే త్రీ థౌజండ్ లోపు బడ్జెట్ చాలు, మీరు హ్యాపీగా అయితే వెళ్ళొచ్చేయచ్చు. సో ఫస్ట్ అయితే మీరు ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ Arunachalam కి కానీ లేదా విల్లుపురంకి కానీ ట్రైన్స్ ఉంటాయి. Arunachalam అయితే డైరెక్ట్ ట్రైన్ ఉంటే బెటరు. లేదు Arunachalam కి మీకు టికెట్స్ కనుక ఖాళీ లేకపోతే డైరెక్ట్ మీరు విల్లుపురం అయితే చూస్ చేసుకోవచ్చు. విల్లుపురం నుంచి almost one and half hour అక్కడ నుంచి మళ్ళీ ట్రైన్స్ ఉంటాయి లేదా బస్సులు కూడా ఉంటాయి. మీ కంఫర్ట్, మీ టైమింగ్స్ని బట్టి మీరు ఏదైనా వెళ్ళొచ్చు. సో నేను ఎలా వెళ్ళానంటే విజయవాడ నుంచి విల్లుపురంకి అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాను నేను. ఆ ట్రైన్ నెంబర్ వచ్చేసరికి one seven six double five, Kakinada port నుంచి పాండిచ్చేరి వెళ్ళిద్ది. సో దానికి నేను విల్లుపురం వెళ్ళిపోయాను. విల్లుపురం ఆల్మోస్ట్ మార్నింగ్ నైన్కి అలా వెళ్ళిపోయాను నేను. అక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్ నాకు Arunachalam పామని ఎక్స్ప్రెస్ ఉంది. ట్రైన్ నెంబర్ వచ్చేసరికి one seven four zero eight. ఇది కరెక్ట్గా నన్ను Arunachalam వచ్చేసరికి లెవెన్ ఆ టైంకి వెళ్ళిపోయాను. సో Arunachalam రీచ్ అయిన తర్వాత మీకు అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ చాలా దగ్గర one one point five kilometre లోపే ఉంటుంది. సో మీరు నడిచే వాళ్ళు అయితే నడుచుకుంటానే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ట్రాఫిక్లో మీరు ఆటో ఎక్కినా కానీ కొద్దిగా లేట్ అయితే అవుతుంది. సో లేదు నడవలేను అనుకుంటే మీరు ఆటో ఎక్కి వెళ్ళిపోవచ్చు. ఆటో వాళ్ళు అయితే డిమాండ్ చేస్తారు. సో మీరైతే ట్వంటీ రూపీస్ సర్వీస్ ఛార్జ్. ఎవరైనా అంతకుమించి ఎక్కువ అడిగితే మ్యాక్సిమం అక్కడ ఎక్కువ రష్ లేకపోతే ఒక థర్టీ రూపీస్ అలా డిమాండ్ చేస్తారు. సో థర్టీ రూపీస్కి అయితే వెళ్ళిపోండి. కొంతమంది ఫిఫ్టీ హండ్రెడ్ అలా అడిగితే మాత్రం నెక్స్ట్ మీరు Arunachalam రీచ్ అయిన తర్వాత దగ్గరలో చాలా రూమ్స్ ఉన్నాయి, చాలా నెంబర్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయి మీకు. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బిలో ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయి, థౌసండ్ అబోవ్ టూ థౌసండ్ వరకు కూడా ఉంటాయి. మీకు ఫైవ్ హండ్రెడ్ బిలో కూడా ఉంటాయి. నేనైతే స్పెసిఫిక్గా ఈ రూమ్ అని చెప్పట్లేదు, మీకు నచ్చిన రూమ్ ఒక గంట లేట్ అయినా కానీ నచ్చిన రూమ్ మీరు వెతుక్కొని మంచిగా ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో లేదా థౌజండ్లో అయినా మంచి రూమ్స్ అయితే ఉన్నాయి. సో మీరైతే రూమ్ తీసుకోండి. నా సజెషన్ అయితే మీరు ఫ్యామిలీతో వెళ్తే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మంచి రూమ్ అయితే దొరుకుతుంది. సో రూమ్ తీసుకోండి, ఫ్రెష్ అయ్యి ఫస్ట్ అయితే మీరు దర్శనానికి వెళ్ళిపోండి.
ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కంప్లీట్ అన్ని గోపురాలు క్లియర్గా కనిపిస్తాయి. ప్లేస్ ఎక్కడుందో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు. ప్లేస్ వచ్చేసరికి మెయిన్ టెంపుల్ ఉంది కదా, సో టెంపుల్ దగ్గర నుంచి కరెక్ట్గా ఆ గేట్ ఏదైతే ఎంట్రన్స్ ఉందో అక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి. కరెక్ట్గా ఆ స్టెప్స్ దగ్గర నుంచి పైకి వచ్చేయడం.
ఆ ప్లేస్కి ఎలా రీచ్ అవ్వాలనేది ఒక షార్ట్ వీడియో అయితే చేశాను, నా ఛానల్ ఉంది, కింద లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీరు దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫుడ్ అయితే మనకి హోటల్ కన్నా అని ఒకటి ఉంది. అది కరెక్ట్గా మన సౌత్ గోపురంకి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. నేను అక్కడే ఫుడ్ అయితే తిన్నాను. ఆల్మోస్ట్ ఒక బిర్యానీ వచ్చేసరికి one seventy one seventy five అలా టూ హండ్రెడ్ లోపు అయితే ఉంది. కంప్లీట్గా ఫుల్గా తినగలిగే వాళ్ళు అయితే ఒక బిర్యానీ ఒకరికి సరిపోతుంది. తక్కువ కొంచెం తక్కువ తినే వాళ్ళు అయితే ఇద్దరికైనా సరిపోతుంది ఈజీగా. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు, ప్యూర్ వెజ్. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఫుడ్ ఏదన్నా మీరు ట్రై చేయాలనుకుంటే అక్కడ ట్రై చేయండి. తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ చేయడం చాలా బెటరు. త్రీ కానీ ఫోర్ కానీ ఆ టైంలో అయితే చాలా బెటరు. కొంతమంది నైట్ అంతా గిరి ప్రదక్షిణ చేస్తారు. సో దానికంటే మీరు కొంచెం రిలాక్స్ అయిపోయి మార్నింగ్ త్రీ త్రీ థర్టీ ఆ టైంకి టెంపుల్కి రీచ్ అయ్యి, అది మన రాజగోపురం ఉంటుంది, ఈస్ట్ గోపురం, అక్కడ నుంచి అది గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. ఇలాగే మనకి కొబ్బరికాయలు కొట్టి హారతి ఇచ్చేసి ఇలా అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా లెఫ్ట్ సైడ్ టెంపుల్ మెయిన్ గోపురంకి లెఫ్ట్ సైడ్ అయితే సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి. సో అవి చూసుకుంటూ మీరు వెళ్ళిపోవచ్చు. గిరి ప్రదక్షిణలో మెయిన్ ఏంటంటే ఎనిమిది లింగాలు ఉంటాయి. ఆ ఎనిమిది లింగాలు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అయితే ఇంద్రలింగం, తర్వాత అగ్నిలింగం, తర్వాత యమలింగం, తర్వాత నైరుతి లింగం, తర్వాత వరుణలింగం, తర్వాత వాయులింగం, తర్వాత కుబేరలింగం, తర్వాత ఈశాన్యలింగం. ప్రతి లింగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. సో అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇంద్రలింగం. ఇంద్రలింగం ఏంటంటే ఇది తూర్పు దిక్కును సూచిస్తుంది. ఈ లింగాన్ని ఇంద్రుడు స్థాపించినట్టు చెప్తారు. సో దీనికి విశేషం ఏంటంటే ఈ లింగాన్ని దర్శించుకోవటం వల్ల దీర్ఘ ఆయుష్, ఐశ్వర్యం మరియు విజయం లభిస్తాయని అందరు నమ్ముతుంటారు. ఇది సృష్టి శక్తిని కూడా ఇస్తుందని చెప్పేసి అంటారు. సో ఇలాంటి ప్రతి లింగానికి ఏంటంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. సో ప్రతి లింగం కూడా ఎనిమిది దిక్కులను అయితే సూచిస్తుంది. ఈ లింగాల్ని శివుని పవిత్ర రూపాలు కూడా అంటారు. సో ఈ లింగాల్ని పూజించడం వల్ల మరియు దర్శనం చేసుకోవడం వల్ల చాలా ఫలితాలు అయితే ఉంటాయి అంటారు. ప్రతి లింగానికి ఒక ఫలితం అయితే ఉంటుంది. నేను ఈ వీడియోలో ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ గిరి ప్రదక్షిణ వచ్చేసరికి టోటల్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఎవ్రీ కిలోమీటర్కి మీకు సైన్ బోర్డ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ కంప్లీట్ గిరి ప్రదక్షిణ కూడా టోటల్ మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. సో ఎవరైనా కొంచెం సెన్సిటివ్ కాళ్ళు ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం సాక్స్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అయితే ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించే ఛాన్స్ ఉంటుంది. చేయగలిగే వాళ్ళు నో ప్రాబ్లం చేయొచ్చు, కానీ కొంచెం సెన్సిటివ్గా ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా సాక్స్ అయితే యూజ్ చేయండి. అండ్ మీకు ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్న ఫోర్టీన్ కిలోమీటర్స్ కూడా ఆల్మోస్ట్ మీరు ఒక హండ్రెడ్ అబౌవ్ టెంపుల్స్ అయితే చూస్తారు. చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి, చిన్నవి కానీ పెద్దవి కానీ హండ్రెడ్ అబోవ్ అయితే టెంపుల్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. ఇందులో మెయిన్ అయితే ఈ ఎనిమిది లింగాలు అనమాట. సెకండ్ వచ్చేసరికి అగ్నిలింగం. ఇది ఆగ్నేయ దిక్కునైతే సూచిస్తుంది. ఇది అగ్నిదేవుడికి ప్రతీకగా చెప్తారు. సో ఈ లింగం విశేషం ఏంటంటే ఇది Girivalam మార్గంలో కుడివైపు ఉన్న ఒకే ఒక్క లింగం ఇది. సో దీన్ని దర్శించుకోవటం వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే మొత్తం పోతాయని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తుంటారు.
అండ్ నెక్స్ట్ ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే మనకు ఉన్నాయో అవన్నీ చాలా వరకు తగ్గుతాయి అని చెప్పేసి అంటారు. సో దానివల్ల ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పోతాయి. సో చాలా హెల్తీగా అయితే ఉంటారు. ఈ అగ్నిలింగం దగ్గర అగ్ని తీర్థం అనే ఒక ప్లేస్ అయితే ఉంటుంది. చిన్న కోనేరులా ఉంటుంది. దాంట్లో చాలా వరకు స్నానాలు అవి చేస్తుంటారు. సో ఆ నీళ్ళు చాలా పవిత్రం అని కూడా నమ్ముతుంటారు. మీరు నైట్ టైం వెళ్ళటం వల్ల చాలా టెంపుల్స్ అయితే ఓపెన్ చేయరు. ఆల్మోస్ట్ చాలా తక్కువ టెంపుల్, ఎయిట్ టెంపుల్స్ అయితే ఆల్మోస్ట్ ఉంటాయి మీరు గిరి ప్రదక్షిణ చేసే టైంలో అయితే. సో ఏంటంటే మీరు నైట్ టైం వెళ్ళటం వల్ల టెంపుల్స్ స్ట్రక్చర్స్ ఇవన్నీ చూస్తారు, కానీ లోపలికి వెళ్ళి దర్శనాలు చేసుకోవాలంటే సో కంప్లీట్ అయితే అవ్వదు. అండ్ అది కూడా మీరు దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం గిరి ప్రదక్షిణ అనేది చాలా అంటే చాలా టైం పట్టింది మీకు. సో నాకైతే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి యమలింగం. ఇది దక్షిణ దిక్కును సూచిస్తుంది. ఇది యమదేవునికి అయితే ప్రతీక. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ సింహతీర్థం అనే పవిత్ర తటాకం కూడా ఒకటి ఉంటుంది. అండ్ ఈ లింగాన్ని దర్శించుకోవటం వల్ల యముడు మరణ భయాన్ని తొలగిస్తాడని అయితే నమ్ముతారు. సో దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పేసి అంటారు. అండ్ దీర్ఘాయుష్ కూడా లభిస్తుందని చెప్పేసి అంటుంటారు. నెక్స్ట్ మీరు ఫోర్ కిలోమీటర్స్ రీచ్ అయిన తర్వాత ఇక్కడ రూట్ డైవర్షన్ అయితే ఒకటి ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. అండ్ ఇది కూడా మెయిన్ రోడ్డే, మెయిన్ రోడ్ నుంచి రైట్ సైడ్ అయితే ఉంటుంది. సో మీకు ప్రాబ్లం అయితే ఏముండదు, ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి. ప్రతి కిలోమీటర్కి మీకు సైన్ బోర్డు కనిపిస్తూ ఉంటుంది. అండ్ గిరి ప్రదక్షిణ నైట్ చాలామంది చేస్తుంటారు కాబట్టి వాళ్ళతో పాటు మీరు వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ చాలామంది మీ ముందు వెళ్తూ ఉంటారు. సో రూట్ మీరు మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. అండ్ ఇక్కడ కంప్లీట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ టైంలో మీకు చాలామంది బెగ్గర్స్ అయితే కనిపిస్తారు. వాళ్ళకి ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటారు చాలామంది. వాళ్ళలో చాలామంది సాధువులు అఘోరాలు అయితే ఉంటారు, కానీ వాళ్ళు అఘోరాలు సాధువులు అయితే కాదు, వాళ్ళందరూ బెగ్గర్సే. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి నైరుతి లింగం. ఇది నైరుతి దిక్కునైతే సూచిస్తుంది. ఈ నైరుతి లింగం అనేది నైరుతి దేవుడు అనగా అసురరాజుకైతే ప్రతీక. సో ఈ లింగం స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ శని తీర్థం కూడా ఉంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఆరోగ్యం, సంపద, కీర్తి మరియు సంతాన ప్రాప్తి ఇట్లాంటివన్నీ మనకి ప్రాప్తి అయితే లభిస్తాయి. అండ్ ఈ నైరుతి లింగం దగ్గరలో తిరునెర్ అన్నామలై అనే టెంపుల్ అయితే ఒకటి ఉంటుంది. టెంపుల్ చాలా బాగుంటుంది, ఒకసారి అది కూడా విజిట్ చేయండి. కరెక్ట్గా దానికి ఆపోజిట్లోనే మనకి Girivalam కొండ అయితే కనిపిస్తుంది. సో అక్కడ నుంచి చూడటానికి చాలా బాగుంటుంది. దాని పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. అండ్ మీకు ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఆల్మోస్ట్ మీకు ఎవ్రీ వన్ కిలోమీటర్కి వాష్రూమ్స్ అండ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో దానికైతే మీకు ప్రాబ్లం అయితే ఏముండదు. అండ్ మీరు ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలనుకున్నా కానీ బ్రేక్ఫాస్ట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ మీరు సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకే మీకు టిఫిన్ బండ్లు అండ్ హోటల్స్ ఇట్లాంటివి అయితే చాలా ఉంటాయి గిరి ప్రదక్షిణ టైంలో. సో ఆ టైంలో అయితే మీరు బ్రేక్ఫాస్ట్ చేసి కూడా వెళ్ళొచ్చు. సో చాలామంది తినకుండా దేవుడి దగ్గరికి వెళ్ళాలని అయితే అనుకుంటారు, కానీ మనకి ఏ దేవుడు చెప్పలేదు. మీరు ప్రశాంతంగా తిని ఆరోగ్యంగా దేవుడి గుడికి రమ్మని ఏ దేవుడైనా చెప్తాడు. సో మీరు తిని వెళ్ళటం వల్ల తప్పైతే ఏం కాదు.
ఈ ఎనిమిది లింగాలతో పాటు మనకి ఎక్స్ట్రా ఇంకో రెండు టెంపుల్స్ కూడా కనిపిస్తాయి. అది ఒకటి వచ్చేసరికి సూర్యలింగం, ఇంకోటి వచ్చేసరికి చంద్రలింగం. ఆ సూర్యలింగం అనేది మనకి సిక్స్ కిలోమీటర్స్ తర్వాత అయితే కనిపిస్తుంది. అండ్ చంద్రలింగం అనేది నైన్ కిలోమీటర్స్ తర్వాత అయితే కనిపిస్తుంది చంద్రలింగం. సమ్మర్లో ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నప్పుడు మీరు మ్యాక్సిమం త్రీ మార్నింగ్ త్రీ లోపు స్టార్ట్ అయ్యేలా చూడండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మీకు సెవెన్ ఎయిట్ ఆ టైంకే సూర్యుడు వచ్చేసి కొంచెం బాగా ఎండగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ మొత్తం మెయిన్ రోడ్ మీద కాబట్టి ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ మీకు చెప్పులు లేకుండా తిరుగుతారు కాబట్టి కాళ్ళు కాలుతాయి ఎక్కువ. అండ్ దానికి తోడు ట్రాఫిక్ కూడా బాగా హెవీగా ఉంటుంది. సెవెన్ తర్వాత నుంచి సెవెన్ అండ్ ఎయిట్ తర్వాత నుంచి ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. సో ఎర్లీగా స్టార్ట్ చేయడం బెటర్. ఆఫ్టర్ సెవెన్ కిలోమీటర్స్ మనకి ఫిఫ్త్ లింగం అయితే వస్తుంది, వరుణలింగం. ఇది పశ్చిమ దిక్కు అంటే పడమర దిక్కునైతే సూచిస్తుంది. అలాగే ఇది వరుణ దేవుడికి అయితే ప్రతీక. వరుణ దేవుడు అంటే జలశక్తి కలిగి ఉంటాడు. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ వరుణ తీర్థం అని ఒకటి ఉంటుంది. ఈ వరుణలింగాన్ని దర్శించుకోవటం వల్ల ప్రయోజనాలు ఏంటంటే వాటర్కి సంబంధించి ఏమైనా డిసీజెస్ ఉంటే మన బాడీలో అవి తగ్గుతాయి అని చెప్పేసి అంటుంటారు. అండ్ మనం కొంచెం హెల్తీగా ఉంటామని కూడా చెప్తుంటారు. నడుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళైతే ఆటోలు కూడా ఉంటాయి, ఆటోలో అయితే చేయొచ్చు. సో వాళ్ళు ఒక పర్సన్కి వచ్చేసరికి three hundred and three fifty అలా అయితే చెప్పారు. ఎయిట్ కిలోమీటర్స్ తర్వాత సిక్స్త్ లింగం అయిన వాయులింగం అయితే కనిపిస్తుంది. ఇది వాయువు దిక్కునైతే సూచిస్తుంది. ఈ వాయుదేవుడికి ప్రతీక. ఈ లింగం స్పెషల్ ఏంటంటే మనిషి బ్రతకాలంటే గాలి కావాలి. సో ఇక్కడ వాయు శక్తి లభిస్తుందని అయితే నమ్ముతుంటారు. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలు, ఇంకా మనకి ఎయిర్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల తగ్గుతాయని చెప్తుంటారు. అండ్ మీరు ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఈ ఎయిట్ కిలోమీటర్స్ దాటిన తర్వాత అయితే మీకు షాపింగ్ కూడా చాలా అంటే చాలా బొమ్మలు కానీ లేకపోతే ఏదన్నా వస్తువులు కానీ ఇట్లాంటివి ఏమైనా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కనిపిస్తాయి మీకు. సో షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా సూర్యలింగం అండ్ చంద్రలింగం కూడా మనకి కనిపిస్తాయని. సో ఫస్ట్ సూర్యలింగం అయితే చూసాము. ఇక్కడ నైన్ కిలోమీటర్స్ తర్వాత చంద్రలింగం కూడా కనిపిస్తుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే బిల్డింగ్లు కడతారు. సో ఇక్కడ బిల్డింగ్లు కట్టడం వల్ల మీరు ఆ రాళ్ళతో బిల్డింగ్లు కట్టడం వల్ల తాపీ మేస్త్రి లేకుండా ఫ్యూచర్లో బిల్డింగ్లు అయితే కట్టేయచ్చు ఈజీగా. అందుకని ఇక్కడ కడుతుంటారనమాట. అలాంటివి ఏమి జరగవు కాబట్టి కష్టపడాలి మామ. కష్టపడి డబ్బులు సంపాదిస్తేనే ఏదైనా కట్టగలం, బిల్డింగ్ అయినా ఏదైనా కొనగలం కూడా. సో ముందు కష్టపడి మనం డబ్బులు సంపాదించాలి. ఇక్కడ బిల్డింగ్లు కడితే మనకు ఊరికే బిల్డింగ్లు అయితే వచ్చేవి. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసరికి కుబేరలింగం. ఇది ఉత్తర దిక్కును సూచిస్తుంది. అలాగే ఇది సంపదకు దేవుడైన కుబేరుడికి ప్రతీక. ఈ లింగం స్పెషల్ ఏంటంటే స్వర్గంలోని సంపదకు కుబేరుడు రక్షకుడు అని చెప్తుంటారు. సో ఇక్కడ కుబేరుని పూజించడం వల్ల మనం సంపాదించుకునే శక్తి మనకి ఎక్కువ వస్తుందని అయితే నమ్ముతుంటారు. సో ఈ లింగం వల్ల ప్రయోజనాలు ఏంటంటే సంపద, ఆర్థిక స్థిరత్వం, ఇంకా శ్రేయస్సు, ఈ మూడు వస్తాయని చెప్తుంటారు. తర్వాత ఈ కుబేరలింగం దాటిన తర్వాత మీకు మోక్ష మార్గం అయితే కనిపిస్తుంది. ఇన్స్టా రీల్స్లో అండ్ యూట్యూబ్లో చాలా ఫేమస్, ఈ మీ రీల్స్ చాలా చూస్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. అసలు క్రౌడ్ అయితే బాగా ఎక్కువ ఉంటుంది. ఆ క్యూ లైన్లో నిలబడి అటు ఇటు నెట్టుకుంటూ ఉంటారు. అక్కడ రాడ్స్ అవి ఇవి చాలా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉంది. మీరు గిరి ప్రదక్షిణ చేసే టైంలో దాన్ని అవాయిడ్ చేసేసి గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో మీకు ఆటోలో అయినా వచ్చేయచ్చు, లేదా బై వాక్ అయినా వచ్చేయచ్చు. సో మీరు అలా వచ్చి ఆఫ్టర్నూన్ టైంలో ఆ మోక్ష మార్గం నుంచి రావటం చాలా బెటర్ నా ఒపీనియన్ అయితే. మార్నింగ్ గిరి ప్రదక్షిణ టైంలో అయితే చాలామంది ఉంటున్నారు. ఆ క్రౌడ్లో అయితే మీరు అంత ఈజీగా అయితే చేయలేరు. సో అది కూడా ఏంటంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్, కొంచెం లావుగా ఉన్న వాళ్ళు అయితే దాంట్లోంచి రావాలంటే భయపడతారు. సో టెన్షన్ కూడా పడతారు. టెన్షన్ పడొద్దు మీరు. నెక్స్ట్ అన్నిటికంటే చివరి లింగం అయిన ఎనిమిదవ లింగం ఈశాన్య లింగం. సో ఇది ఏంటంటే ఇది ఈశాన్య దిక్కునైతే సూచిస్తుంది. అలాగే ఇది శివుని రూపమైన ఈశాన్యుడికి ప్రతీక అని చెప్పి చెప్తుంటారు. సో ఈ లింగం విశేషం ఏంటంటే ఈ లింగం శివుని రుద్ర రూపాన్ని అయితే సూచిస్తుంది. సో దీన్ని దర్శించుకోవటం వల్ల ప్రయోజనాలు ఏంటంటే మనిషికి అన్నిటికంటే జీవితంలో ఎక్కువ కావాల్సింది మనశ్శాంతి. ఈ లింగాన్ని దర్శించుకోవటం వల్ల మనశ్శాంతి, ఆధ్యాత్మిక ఉన్నతి ఇవన్నీ లభిస్తాయని అయితే చెప్తారు మామ. ఇప్పటి వరకు చూసిన ఈ ఎనిమిది లింగాలు అరుణాచల గిరి ప్రదక్షిణ మరింత పవిత్రంగా మరియు ఆధ్యాత్మికంగా శక్తివంతంగా చేస్తాయని అయితే చెప్తుంటారు. భక్తులు నిజంగా భక్తి శ్రద్ధలతో ఈ లింగాలను దర్శించుకుంటే మీరు కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని అయితే చెప్తుంటారు మామ. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళండి. సో క్రౌడ్ ఎక్కువ ఉంది, మేము వెళ్ళలేము ఇంత గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అంటే నో ప్రాబ్లం, తర్వాత అయినా వెళ్ళొచ్చు. సో మీరు దర్శనానికి వెళ్ళిన తర్వాత ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది. ఫ్రీ దర్శనం ఏంటంటే టెంపుల్ చుట్టూ క్యూ లైన్ ఉంటుంది. సో అది చాలా లాంగ్ ఉంటుంది. దాని బదులు టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్లోనే మీకు ఫిఫ్టీ రూపీస్ ఒక సైడ్ క్యూ లైన్ ఉంటుంది అండ్ హండ్రెడ్ రూపీస్ ఒక సైడ్ అయితే క్యూ లైన్ ఉంటుంది. సో హండ్రెడ్ రూపీస్ అంటే దేవుడికి కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది క్యూ లైన్. దాని వెనకే కొంచెం ఒక స్టెప్ బ్యాక్ ఫిఫ్టీ రూపీస్, దాని వెనక ఫ్రీ దర్శనం ఉంటుంది. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దానికి వెళ్ళిపోండి. టెంపుల్ ఎంట్రన్స్లోనే టెంపుల్కి సంబంధించిన ఆర్కిటెక్చర్ అయితే కనిపిస్తుంది. టెంపుల్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూడాలంటే ఖచ్చితంగా ఇక్కడైతే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది చూడటానికి. సో మీకు ఫైనల్గా train tickets four hundred plus four hundred up and down, and food ఖర్చు వచ్చేసరికి పర్ డే త్రీ హండ్రెడ్ వేసుకున్నా కానీ టూ డేస్కి six hundred, and room stay వచ్చేసరికి థౌజండ్ రూపీస్ వేసుకున్నా కానీ మీకు almost two thousand four hundred అంటే త్రీ థౌజండ్ లోపు మీరు Arunachalam వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి మంచిగా అయితే తిరిగి రావచ్చు. సో ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేయమామ, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయి. ఎవరైతే Arunachalam తక్కువ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే కంపల్సరీ షేర్ చేయమామ.